1 inch, 1 bloody inch Punjab ఓటమిని శాసించింది అంటే మీరు నమ్ముతారా బాస్? కానీ ఇదే నిజం బాస్. దానివల్లే హైదరాబాద్ టీం ఐపీఎల్ హిస్టరీలోనే సెకండ్ బిగ్గెస్ట్ రన్ చేస్ చేసి రికార్డు విక్టరీ సాధించేసింది. అవును బాస్, పంజాబ్ టీం పై సునామీలా విరుచుకుపడ్డాడు abhishek sharma. అయితే అభిషేక్ ఇచ్చిన ఓ catch ని శశాంక్ పట్టేసి అవుట్ అని సంబరాలు చేసుకున్నారు. బట్ అది no ball అవడంతో బ్రతికిపోయిన abhishek sharma పంజాబ్ గెలుపు ఆశల్ని ఆవిరి చేసి పడేశాడు. ఇలా బాల్ చేసిన 1 ఇంచ్ మిస్టేక్ పంజాబ్ టీం ఓడిపోవడానికి కారణమైంది. యాక్చువల్ గా ఈ మ్యాచ్ లో పంజాబ్ టీం ఫస్ట్ కిర్రాక్ బ్యాటింగ్ చేసింది. మరోసారి పీబీకేఎస్ ఓపెనర్స్ సూపర్ స్టార్ట్ నిచ్చారు. అయితే ప్రియాంష్ ఆర్య అవుట్ అయ్యాక క్రీజ్ లోకి వచ్చిన shreyas iyer హైదరాబాద్ బౌలర్స్ ని చితక బాదాడు. ఎంతలా అంటే కేవలం 36 బంతుల్లోనే 6 సిక్సర్లు 6 ఫోర్లతో వైల్డ్ ఫైర్ పర్ఫార్మెన్స్ ఇచ్చి 82 రన్స్ దంచి పడేశాడు. అంతకుముందు ప్రియాంష్ ఆర్య 36 రన్స్, ప్రభ్సిమ్రన్ 42 రన్స్ తో మెరుపులు మెరిపించారు. ఇక చివర్లో morcus stoinis వరుసగా 4 సిక్సర్లతో ఇన్నింగ్స్ ని ముగించిన విధానం అయితే వేరే లెవెల్ అంతే. ఇలా వీరంతా విజృంభించడంతో పీబీకేఎస్ 245 పరుగుల భారీ స్కోర్ చేసింది. ఇంకేంటి, పంజాబ్ టీం గెలిచేస్తుంది అనుకున్నారు. బట్ వాళ్ళు గుర్తించలేనిది ఏంటంటే బ్యాటింగ్ పిచ్ పై వాళ్ళే 245 రన్స్ చేస్తే ఇక కాటేరమ్మ కొడుకులతో నిండిపోయిన SRH team ఇంకెంతలా వీర విహారం చేస్తారు అని. 246 పరుగుల టార్గెట్ ఛేదనలో మొదటి ఓవర్ నుండే పంజాబ్ బౌలర్స్ ని ఉచ్చ కోత కోస్తూ బౌండరీల మోత మోగించారు అభిషేక్ ఇంకా ట్రావిస్ హెడ్. ముఖ్యంగా అభిషేక్ అయితే పంజాబ్ టీం ని అల్లాడించాడు. అఫ్ కోర్స్ తనంతలా చెలరేగడానికి కారణం కూడా పంజాబ్ టీమే. తనిచ్చిన catch చేజార్చారు, రన్అట్ అవకాశాన్ని వదిలేశారు. దాంతో ఇంకేముంది, పంజాబ్ బౌలర్స్ పొంగి బజాయించి 55 బంతుల్లోనే 10 భారీ సిక్సర్లు 14 ఫోర్లతో 141 రన్స్ బాదేసి వారిని వన్ సైడ్ చేసేశాడు. అభిషేక్ కి తోడు ట్రావిస్ హెడ్ కూడా 66 రన్స్ చేశాడు. క్లాసెన్ 21 రన్స్ తో not out గా ఉండి బౌండరీతో భారీ టార్గెట్ ని ఛేదించేశారు. ఇలా SRH వరుస ఓటముల నుండి తేరుకొని భారీ విజయాన్ని అందుకుంది. ఇది బాస్ లేటెస్ట్ అప్డేట్. నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్సే thank you, thank you boss.